కారును మెల్లగా డ్రైవ్ చేస్తూ కృష్ణతిలక్ భార్య వైపు కోపంగా చూస్తూ అడిగాడు. ఏ సినిమాకు వెళ్ళి తగలబడదామో చెప్పు. మీ ఇష్టం వచ్చిన సినిమాకి తీసుకెళ్లి తగలెట్టండి అందామె. మనసులో కోపం దాచుకోవాలన్నా దాగలేదు. ఏం, ఎలా ఉంది? బుర్ర తిరుగుతోందా? ఏంటా సమాధానం? సరిగ్గా చెప్పలేవు? మీరు మాట్లాడే భాషలోనే నేను మాట్లాడాను. ఇక సరిగ్గా చెప్పేది ఏంటి నా ముఖం? అతను మాట్లాడలేదు. కోపాన్ని బలవంతంగా మింగుకున్నాడు. కారు ఓ సినిమా హాలుకి పోనిచ్చాడు. ఆ హాలు చాలా రష్గా ఉంది. అక్కడ టికెట్లు దొరకడం చాలా కష్టమనిపించి మరో హాలుకు వెళ్లారు. అక్కడ హౌస్ఫుల్ బోర్డు పెట్టేశారు. నీ ఏడుపుకి తగ్గట్టే ఈ సినిమాలు కూడా అన్నట్టు చూశాడు ఆమె వైపు. మీరు మూతి ముడుచుకుని వచ్చారు, సినిమాలు చెట్టెక్కాయి అన్నట్టు చూసింది. ఆ చూపులకి అర్థం గ్రహించుకున్న వాళ్ల ముఖం తిప్పుకున్నాడు. కారుని బీచ్కి పోనివ్వమని చెప్పడంతో అక్కడికెందుకు అన్నట్టు విసుగ్గా ముఖం పెట్టాడు. నేను ఎక్కడికి తీసుకెళ్ళమని చెప్తే అక్కడికి తీసుకువెళ్ళవలసిందే అని ఆజ్ఞాపిస్తున్నట్టుగా చూసింది. చిత్తం, తమ ఆజ్ఞ అన్నట్టు కారు తిన్నగా బీచ్కి పోనిచ్చాడు. ఇద్దరూ కారు దిగి దూరంగా ఎవరూ లేని చోటుకి వెళ్లి కూర్చున్నారు. కాసేపు మౌనమూర్తుల్లా ఉండిపోయారు. సముద్రపు అలలు ముందుకి ఉరుకుతూ ఒకదాని వెంట మరొకటి తరుముకునొస్తున్నాయి. కృష్ణతిలక్ ఆమె వైపు చూశాడు. తెల్ల చీరపై పింక్ కలర్తో ఫ్లవర్స్ పెయింట్ చేసిన చీరకు తెల్ల పొడవు చేతుల జాకెట్టు, మెడలో గులాబీ రంగు పూసలదండ వేసుకుంది. నుదుట గులాబీ రంగు బొట్టు, కళ్ళకి కాటుక తీర్చిదిద్దింది. పెదవులకు లైటుగా లిప్స్టిక్ వేసుకుంది. ఉంగరాల జుత్తు, దంతపు బొమ్మలా మెరిసిపోతుందామె. క్షణంసేపు ముగ్ధుడై చూశాడు. అంతలో అతనికి వసుధ గుర్తొచ్చి మనసంతా చేదు తిన్నట్టుగా అయిపోయింది. వసుదే గనక తన జీవితంలోకి తొంగి చూడనట్టయితే ఈమెను తను మనస్ఫూర్తిగా వివాహం చేసుకునేవాడు. తన హృదయంలో ఎవరి బొమ్మ నిలిచిపోలేదు. అంతా శూన్యం. మనసులో ప్రేమనేది రవ్వంత కూడా మిగలకుండా చేసింది ఆ రాక్షసి. పాపం, ఈ అమ్మాయికి ఒక విధంగా అన్యాయమే జరిగింది అని మనసులోనే జాలిపడ్డాడు. అతను జాలిపడింది ఆ క్షణంలోనే. మరుక్షణంలోనే జాలికి బదులు కోపం కసి పెరిగిపోయాయి ఆమెపై. మంజు, నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి అనుకుంటున్నాను. ఉన్నట్లుండి మృదువుగా మారింది అతని కంఠస్వరం. తల తిప్పి విచిత్రంగా చూసింది. పెళ్ళైన తర్వాత అతను ఎప్పుడూ అంత శాంతంగా మృదువుగా మాట్లాడలేదు. ఆమె విశాల నేత్రాల వైపు ఒక్క క్షణం చూశాడు. ఆకర్షణంతా ఆ కోల కళ్ళల్లోనే ఉంది. అంత చక్కటి కళ్ళు ఎవరికీ ఉండవు. నీకు నా వల్ల చాలా అన్యాయం జరిగింది, మెల్లగా చెప్పాడు. ఆ మాటలు చెప్పేటప్పుడు తను తప్పు చేసినట్టుగా తల కొద్దిగా కింద కొంగింది.
ఆ మాటలు అతని నోటి నుండి వినగానే ఆమె ముఖం ఎర్రగా కందిపోయినట్టయింది. నాకు అన్యాయం జరిగింది అని మీరిప్పుడా గ్రహించారు అన్నట్టు కోపంగా చూసింది. మంజు, నాన్నగారికి ఈ విషయం నేను మొదటే చెప్పాను. కానీ ఆయన పంతం విడవలేదు. ఈ పెళ్లి జరిగి తీరుతుంది అని చెప్పి నా మెడలు వంచారు. ఆ రోజున నీకు చెప్పాను కూడా, మా నాన్నగారితో చెప్పి ఈ పెళ్లి ఆపించమని. నువ్వు నా మాట లక్ష్యపెట్టలేదు అన్నాడు కొంచెం తగ్గు స్వరంతో. మంజు ముఖం తిప్పుకుంది. నేను చెప్పిన మాటలు విని నన్ను అర్థం చేసుకో బ్రతిమాలినట్టే చెప్పాడు. మంజు కోపాన్ని మనసులోనే దిగమింగుకుంటూ కూర్చుంది. నీకు మహేందర్కి ఇంతకుముందే పరిచయం ఉందనుకుంటాను. ఆ మాటలు వింటూనే చివ్వున తల తిప్పి చూసింది. ఈ సంగతి ఈయనకెలా తెలిసిందా అన్నట్టు. ఆమె చూపుల్లో అర్థం గ్రహించుకున్నట్టుగా నవ్వాడు. నువ్వు నిజాన్ని దాస్తే మాత్రం దాగుతుందా అన్నట్టుంది అతని నవ్వు. పరిచయం ఉంటేనే మీకు భయపడాలా అన్నట్టు చూస్తూ ఉంది ఏం అంది నిర్లక్ష్యంగా. మీ మాటలను బట్టి చూస్తే మీకిద్దరికీ పరిచయం ఉండడమే కాదు, ఆ పరిచయం చాలా దూరం వెళ్ళిందని అనిపిస్తోంది. ఆమె కళ్ళల్లోకి ఏమంటావ్, నా మాట నిజమా కాదా అన్నట్టు చూశాడు. ఆమె ముఖం రోషావేశాలతో ఎర్రగా కందిపోయింది. అవును, చాలా దూరం వెళ్ళింది. ఇప్పుడేమంటారు? కటువుగా అడిగింది. అదే నేను చెబుతున్నాను. ప్రేమించుకున్న మనసులు విడిపోతే అది ఎంత బాధో నాకు తెలుసు. అందుకే నేను చెప్తున్నా, మహేందర్కి ఉత్తరం రాస్తాను. నిన్నిక్కడ ప్లేన్ ఎక్కిచ్చేస్తాను. బాంబే ఎయిర్పోర్టుకి మహేంద్రొచ్చి నిన్ను రిసీవ్ చేసుకుంటాడు. మీరిద్దరూ పెళ్లి చేసేసుకోండి. నేను నీ సుఖం సంతోషం కోరి చెప్తున్నాను. ఏంటి, మహేంద్రకి ఉత్తరం రాయమంటావా? ఒక్క క్షణం భర్త ముఖంలోకి అలా పరిశీలనగా చూసింది. ఏంటలా చూస్తున్నావు? నవ్వాడు. మీరు పిచ్చాసుపత్రి నుండి పారిపోయి రాలేదు కదా అని. మంజు! క్రోధావేశాలతో ఉరిమి చూశాడు. ఏంటారుపులు? ఎవరైనా వింటే నా ఊహ నిజమనే నమ్ముతారు అంది. నేను నీ మంచి కోరి చెబుతుంటే నీ నోటికొచ్చినట్లు మాట్లాడతావా? కంగుమంది అతని కంఠం. ఇంకెలా మాట్లాడమంటారు? తాపీగా ప్రశ్నించింది. కృష్ణతిలక కళ్ల వెంట నిప్పులు కురిశాయి. నీ తలతిక్క తగ్గాలంటే దానికొకటే మందు, నిన్ను మీ ఊరు పంపించేయడం. నన్ను ఇంట్లోంచి పంపించడం మీ తరం కాదు. చూస్తావా, నేను మాటంటే మాటే. చూస్తా, ఈ విషయంలో మీరు గెలుస్తారో నేను గెలుస్తాను అంటూ చివ్వున లేచి విసవిస కారు దగ్గరకు అడుగులు వేసింది. ఆమెపై కలిగిన జాలంతా మంచులా కరిగిపోయి ఆ స్థానంలో కసి కోపం పెరిగిపోయాయి. ఆమె వెంట తను దారితీశాడు. మంజు కారుడోరు తెరుచుకుని డ్రైవింగ్ సీట్లో కూర్చుంది. ఇక్కడ కూర్చున్నావేంటి, జరుగు అన్నట్టు కోపంగా చూశాడు. ఆమె జరగలేదు. స్టీరింగ్ పట్టుకుని కూర్చుంది. ఒక్క క్షణం అయోమయంగా చూశాడు. ఏంటి ఈవిడగారు తన ప్రాణానికి లంకిణిలా పట్టుకుంది? ఈవిడగారికి డ్రైవింగ్ వచ్చినట్లు పెద్ద పోజు కొట్టేస్తోంది. పల్లెటూళ్లలో రెండెడ్ల బండి నడపడం అనుకుంటోంది కాబోలు అని మనసులో అనుకుంటూ పైకి ఏదో అనేలోగా, ఏంటలా చూస్తుండిపోయారు, అలా వచ్చి కూర్చోండి అంది విసుగ్గా. అతను అలా నిలబడిపోవడం చూసి, నువ్వు డ్రైవ్ చేస్తావా అంటూ నుదురు కొట్టుకుని, మనకి కాళ్ళు చేతులు ఉన్నాయి, అవి ఎలా విరగొట్టాలా అని ఆలోచిస్తున్నావా? లేకపోతే నువ్వు డ్రైవ్ చేయడం ఏమిటి? ఈ కారు వెళ్ళి ఎలక్ట్రిక్ పోల్ని ముద్దు పెట్టుకుంటుంది, లేలే అంటూ ఆలస్యాన్ని భరించలేనట్టుగా విసుగ్గా చూశాడు. అతని మాటలకి తీక్షణంగా చూసింది క్షణంసేపు. మీరొస్తారా లేక నన్ను వెళ్ళిపోమంటారా? సరే, ఎలా డ్రైవ్ చేస్తావో నేను చూస్తాను. కారు ఏ ఎలక్ట్రిక్ పోల్కైనా డాష్ ఇవ్వాలి, అప్పుడు నీ పని చెప్తా అన్నట్టు తలెగరేసి అటు తిరిగొచ్చి కారులో కూర్చున్నాడు. కారు స్టార్ట్ చేస్తూ భర్త వైపు చూసి ఠీవీగా నవ్వింది. కారు తారు రోడ్డు మీద మెత్తగా తేలిపోతూ ముందుకు సాగింది. భార్య డ్రైవింగ్ చేస్తుంటే ఆశ్చర్యంగా అలాగే చూడసాగాడు. పల్లెటూరులో పుట్టి పెరిగిన అమ్మాయికి కారు డ్రైవింగ్ ఎలా వచ్చు? లైసెన్స్ ఉందా? అతనికి తల గిర్రున తిరిగినట్టయింది. చదువు లేకపోయినా తెలివి చురుకుతనం ఉన్నాయి మంజుకి. కారు ఇంటి ముందాగింది. కారులోంచి దిగి విసురుగా డోర్ మూసి నిర్లక్ష్యంగా తల తిప్పుకుని విసవిసా నడుచుకుని లోపలికి వెళ్ళిపోయింది. పద్మావతమ్మ ఆ రాత్రి కొడుకుతో మెల్లగా చెప్పింది, తాళాలు తీసేసుకో అని, ఎలా అయినా ఆ తాళాలు తిరిగి తీసుకోమని. ఆ సంగతి వింటూనే అతను మండిపడ్డాడు. ఇంటి పెత్తనం కూడా తీసుకుందామనా? ఎంత ధైర్యం! ఆవిడ చేతి మీద ఇల్లంతా నడవాలా? మనసులో అనుకుంటూ ఆ రాత్రి భార్య గదిలో అడుగుపెట్టిన తర్వాత నిలేసి నెగ్గదీసినట్టు అడిగాడు. మంజు, నువ్వు తీసుకున్న తాళాలేలాయి? అధికార స్వరంతో కర్కశంగా అన్నాడు. తాళాలా మీకివ్వాలా? నేనంత పిచ్చిదాని కాదు అన్నట్టు చూసింది భర్త వైపు. ఏంటా చూపు, ముందు తాళాలేయి కంగుమంది అతని కంఠస్వరం. కళ్ల వెంట నిప్పులు కురుస్తున్నాయి. దవడ ఎముక బిగుసుకుంది. కణతల దగ్గర నరాలు పొంగినట్టయ్యాయి. ఆ క్షణంలో అతని ముఖం ఎవరైనా చూస్తే హత్య చేయడానికి సిద్ధంగా ఉన్నాడు అన్నంత భయం కలుగుతోంది. కృష్ణతిలక్ కోపానికి చూపులకి అలవాటు పడిందాన్లా రవ్వంత కూడా జంకలేదు. మంచం మీద దుప్పటి వేయసాగింది. ముందు తాళాలిస్తావా లేదా? దగ్గరకొచ్చి ఆమె భుజం పట్టి ఓ గుంజు గుంజాడు. ఆ చెయ్యి ఆమె చేతి దగ్గరగా గట్టిగా బిగుసుకుంది. ఏంటా మూటుతనం, ముందు చెయ్యి వదలండి అంది అతని చేతిని విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ కోపంగా. వదలను, తాళాలి అన్నాడు శాసిస్తున్నట్టుగా. ఆ మాట వినడంతోనే ముఖం తిప్పుకుంది. ఆ తాళాలు మాత్రం ఇవ్వను అన్నట్లు. ఒకసారి చేతికొచ్చిన తాళాలు తిరిగివ్వడానికి నేను మీరు ఊహించినంత తెలివి తక్కువదాని కాను అంది రోషంగా. నువ్వు పెద్ద తెలివైన దానవు అనుకుంటున్నావా? అతని గొంతులో హేళన ధ్వనించింది. మరి కానా అన్నట్టు కళ్ళు చిత్రంగా తిప్పింది. నువ్వు ఆ తాళాలు ఇవ్వకపోతే బలవంతంగా తీసుకోలేనా అంటున్న అతని దృష్టి ఆమె నడుం దగ్గరున్న తాళాల గుత్తిపై పడింది. కనుబొమ్మలు ముడుచుకున్నాయి. చేయి చాపి ఆ తాళాల గుత్తి అందుకోబోయాడు. అది ముందే గ్రహించుకున్న దానిలా మంజు ఆ తాళాలపై చెయ్యేసి గట్టిగా పట్టుకుంది. అతను బలవంతంగా లాక్కోబోయాడు. ఆమె అతనికి అవకాశం ఇవ్వకుండా శక్తి కొద్దీ బలంగా వెనక్కి నెట్టేసింది. మంజు అలా తోసేస్తుంది అని ఊహించని కృష్ణతిలక్ కొద్దిగా పక్కకు తూలాడు. అది అదను చూసుకుని మంజు తాళాలు చేత్తో పట్టుకుని చెయ్యి పైకెత్తి తాళాలు గలగలలాడించింది.
ఒక్క మాట ఆగండక్కడ. భార్య ఏం చెబుతుందో అన్నట్టు అలాగే చూశాడు. ఈ తాళాలు మీరు నా దగ్గర నుంచి బలవంతంగానైనా లాక్కోగలరని నాకు తెలుసు. మీరు బలాబలాలు చూపించి ఏ పనైనా సాధించగలరని తెలిసినా నా తెలివితేటల ముందు మీరు తలవంచక తప్పదు. మీరు ఈ తాళాలు తీసుకున్న మరుక్షణం మీ ఆఫీస్ అంతా తెలిసిపోతుంది. ఏమనో తెలుసా? మీరు జీతం ఇంటికి పైసా ఇవ్వరని, మీరు తాగుడు పేకాట అన్ని దురలవాట్లో ఉన్నాయని, మీ భార్యని సరిగ్గా చూడడం లేదని, ఇల్లు గడవడం కష్టంగా ఉందని, పెద్దవాళ్ళు ఎవరూ ఆయన్ని కంట్రోల్ చేయలేకపోతున్నారని కాగితం రాసిపెట్టాను. వాళ్ళు మొత్తం జీతమంతా భార్యకి పంపించేలా చేస్తాను. అప్పుడు మీ పరువు అప్పుడు మీ పరువు గోవిందో హరి అంటూ రెండు చేతులు పైకెత్తి గోవిందా గోవిందా అంటూ నవ్వి, ఇవిగో తాళాలు తీసుకోండి అంటూ మర్యాదగా భర్త చేయి పట్టుకుని అతని చేతిలో తాళాలు ఉంచబోయింది. భార్య మాటలు వింటూనే ఒక్కసారిగా అదిరిపడ్డాడు. రెప్పవాల్చడం మరిచిపోయినట్టు ఆమె వైపు అలాగే చూస్తుండిపోయాడు. చేతిలో పెట్టబోతున్న తాళాల గుత్తివైపు క్షణం అయోమయంగా చూసి చటుక్కున ఏదో గుర్తొచ్చినట్టుగా చెయ్యి గబుక్కున వెనక్కి లాక్కున్నాడు. చిత్రంగా చూసింది. అదేంటి, మీరడిగారుగా, తీసుకోండి అంటూ బలవంతంగా ఇవ్వబోయింది. అతను గిరుక్కున వెనకకు తిరిగి వెళ్లి మంచం మీద పడుకున్నాడు. మంజుకి నవ్వు ఆగలేదు. అతి కష్టం మీద నవ్వు పెదవుల మధ్య దాచుకుంటూ, రేపు తారీఖెంత? రేపే ఫస్టు జీతం అందగా తిన్నగా తీసుకొచ్చి నా చేతికివ్వండి ఆజ్ఞాపిస్తున్నట్టంది. కృష్ణతిలక్ మాట్లాడలేదు. చెప్పింది వినిపించిందా లేదా? గట్టిగా అడిగింది. వినిపించింది గంభీరంగా చెప్పాడు. నా జన్మ ధన్యమైంది. నేను చెప్పినట్లు వినకపోతే మీకు తెలుసుగా విషయం ఎంతవరకు వెళుతుందో గుర్తుంచుకోండి అంటూ మంచం మీద పడుకుంది. కృష్ణతిలక్ అటు తిరిగి పడుకున్నాడు. ఆమెను మంచం మీద నుండి కిందకి ఇడ్చేసి ఈ చెంప ఆ చెంప వాయించాలి అన్నంత ఉక్రోషం వచ్చింది. లాభం లేదు. ఈ దెయ్యంతో నేను చాలను. తెలివైన బుర్ర, ఉపాయాల పుట్ట, ఈవిడితో ఎవరూ చాలలేరు. ఒక నమస్కారం చేసి ఊరుకోవడమే ఉత్తమం అనుకున్నాడు. ఇంటికి కోడలే వచ్చి దెయ్యమై కూర్చుంది అనుకున్నాడు కసిగా. మర్నాడు కృష్ణతిలక్ ఆఫీసుకు వెళ్ళిపోయాడు. డ్యూటీ నుండి వచ్చాక జేబులో నుండి కవర్ తీసి భార్య వైపు విసిరికొట్టి తన గదిలోకి పోయాడు. మంజుకి మొదట అర్థం కాలేదు ఏమిటా కవరు అని. తీసి చూస్తే అది కృష్ణతిలక్ జీతం. మంజు విజయగర్వంతో నవ్వుకుంది. తెలివితేటలుండాలే గాని స్త్రీ సాధించలేందుండదు. పులిలాంటి పురుషుణ్ణి చిటికలో పిల్లించెయ్యొచ్చు అనుకుని ఆ డబ్బును బీరువాలో దాచింది. ఆ రోజు శ్రీపతిరావు గారు కృష్ణతిలక్ ఇద్దరూ ఇంటి దగ్గర లేరు. మంజుకి రెండు రోజులకు తప్పనిసరిగా ఒకసారి ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చిన సాయంత్రం ఆమె ఆటో తెప్పించుకుని వెళుతుంది. వెళ్ళి రాత్రి ఏ ఎనిమిదిన్నరకో వస్తుంది. ఆమె ఇంటికొచ్చేటప్పటికి శ్రీపతిరావు గారు కృష్ణతిలక్ ఇద్దరూ ఇంటి దగ్గరే ఉంటారు. ఎవ్వరూ ఆమెను ఎక్కడికి వెళ్ళావు అని ప్రశ్నించరు. అలా ప్రశ్నించి ప్రశ్నించి విసిగిపోయారు. అడిగితే విసురుగా జవాబిచ్చే తీరు, నోటి దురుస్తనం చూసి తల్లి, తండ్రి, కొడుకు ముగ్గురు మౌనంగా ఉండిపోతున్నారు.
గట్టిగా ఏమైనా అంటే ఆమె ఇంటి కోడలు. ఈ సంగతి అందరికీ తెలిస్తే ఇంటి పరువు పోతుంది. ఎవరితోనో పరిచయం పెంచుకుంది, అతన్ని కలుసుకోవడానికి వెళుతుంది, అది నలుగురికి తెలిస్తే. అందుకే ఎవరికి వాళ్ళు గప్చిప్గా ఉండిపోయారు. మునుపటి వినయం మంజులో రవ్వంతలేదు. అత్తగారికి మామగారికి భర్తకు ఒకటే సమాధానం, ఎవ్వరూ నోరెత్తడానికి వీల్లేదు. ఇంటి పెత్తనమంతా ఆమెదే, ఆమె ఇష్టప్రకారమే అంతా జరుగుతుంది. ఆమెకు ఎవరూ ఎదురు చెప్పడానికి వీల్లేదు. శ్రీపతిరావు గారికి కూడా కోళ్లంటే భయమే. ఇంట్లో నౌకర్లు కూడా ముందు మంజు మాటే వింటారు, ఆ తర్వాతే ఇంకెవరి మాటైనా. ఆమె ఇంటికి రాకముందు ఇంటి పెత్తనమంతా పద్మావతమ్మదే. ఇప్పుడు మంజు పెత్తనం వచ్చింది. పద్మావతమ్మ నోటి దురుస్తనం రాను రాను తగ్గిపోతుంది. ఆవిడ కోడలతో సరిపడలేక మౌనంగా ఉండిపోతుంది. కృష్ణ తిలక్ భార్యని ఒక్క మాట అనడం లేదు. ఫోన్ చేస్తోందెవరో, అతనికి మంజుకి ఎలా పరిచయం, ఆ పరిచయం ఎంతవరకు, ఆ సంగతులన్నీ తెలుసుకుందామని ఎంత ప్రయత్నించినా ఆమె తెలివితేటలతో, చాకచక్యంతో, అతి జాగ్రత్తతో తెలియనివ్వకుండా మసులుకుంటోంది. తప్పు ఏదైనా దొరికితే మంజుని నిలదీసి అడిగి పుట్టింటికి పంపేయాలని కృష్ణతిలక్ చూస్తున్నాడు. అతని మనసులో ఉద్దేశం ముందే గ్రహించిందాన్లా ఉపాయాలతో అతని ఎత్తులన్నీ చిత్తుల్ని చేసి నెగ్గుకొస్తోంది మంజు. శ్రీపతిరావు గారి పెత్తనం, పెద్దరికం ఆ ఇంట్లో పోయాయి. ఆ రోజు ఉదయం ఫోనొస్తే ఓ అరగంటసేపు నవ్వుతూ సరదాగా మాట్లాడింది. ఆ సాయంత్రం ముస్తాబై ఆటోలో వెళ్ళింది. పద్మావతమ్మ చూసి ఊరుకుంది. మంజు ఇంటికొచ్చేసరికి సరిగ్గా తొమ్మిదైంది. ఆమెొచ్చేటప్పటికి తండ్రి కొడుకు ఇంటి దగ్గరే ఉన్నారు. మంజు వాళ్ళనెవర్నీ లెక్క చేయనట్టు తిన్నగా మేడ మీదకు వెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రి మంచం మీద పడుకుని పుస్తకం తిరిగేస్తోంది. కృష్ణతిలక్ ఇంటి దగ్గరే ఉన్న గదిలోకి ఇంకా రాలేదు. రోజూ అతను ఆమె కంటే ముందే ఆ గదిలోకొచ్చి పడుకునేవాడు. మరి ఈవేళ ఇంకా రాలేదేం? మంజుకి ఏదో అనుమానం వచ్చి మెల్లగా ఆ గదిలోంచి యువతలకు తొంగి చూసింది. హాల్లో ఎవరూ లేరు. నుదురు చిట్లించి ఒక క్షణం ఆలోచించి మేడదిగి మామగారి గదివైపు మెల్లగా అడుగులు చప్పుడు కాకుండా వెళ్లి గదిలోకి తొంగి చూసింది. ఆ గదిలో శ్రీపతిరావు గారు, పద్మావతమ్మ, కృష్ణతిలక్ ముగ్గురు కూర్చుని మెల్లగా మాట్లాడుకుంటున్నారు. మంజు చేతిగాజులు వెనక్కి తీసుకుని చప్పుడు చేయకుండా తలుపు పక్కగా నిలబడి వారి మాటలు వినసాగింది. ఎంత చెవులు రిక్కించి విన్నా వారు ముగ్గురు ఏం మాట్లాడుకుంటుంది ఒక్క ముక్క కూడా ఆమెకు వినపడలేదు. వాళ్లు ముగ్గురు గొంతుకలు తగ్గించి అంత రహస్యంగా మాట్లాడుకుంటున్నారు. మంజుకు ఒళ్ళు మండింది. వాళ్లు మాట్లాడుకుంటున్న మాటలు అర్థం కాకపోయినా వాళ్లు తన గురించే మాట్లాడుకుంటున్నారని ఆమె గ్రహించింది. గదిలోకి విసురుగా వెళ్లి నడుమీద చేతులాడించుకుని నా మీద ఏంటి చెప్పుకుంటున్నారు అని గట్టిగా అడిగేయాలి అన్నంత ఆవేశం ముంచుకొచ్చింది.
కాని అడగడానికి అది సమయం కాదనుకుని మనసులోనే కోపాన్నంతా దిగమింగి గిరుక్కున వెనుతిరిగి మేడమీద తన గదిలోకి వెళ్ళిపోయింది. మంచం మీద పడుకున్న అదే దృశ్యం కళ్ల ముందు నిలిచి ఆమె తెలివితేటల్ని సవాల్ చేస్తూ వెక్కిరిస్తున్నట్టయింది. పళ్ళు నూరుకుంది కసిగా. వాళ్ల ఆట కట్టించడం ఎలా? ఉపాయాల కోసం అన్వేషిస్తోంది ఆమె మనసు. వాళ్ల ఆట కట్టించాలి అంటే ఆ ముగ్గురిని వేరు చెయ్యాలి ఒక నెల రోజుల పాటు. వాళ్ళకప్పుడు గాని తన సంగతి తెలీదు. తల్లిదండ్రుల నుండి కృష్ణతిలకని వేరు చెయ్యాలి. ఎలా? ఆలోచిస్తోంది. ఆలోచిస్తున్న ఆమె మనసుకి తటాలన ఒక ఉపాయం తట్టింది. తేలికైన మనసుతో గర్వంగా నవ్వుకుంది. అప్పుడు చెప్పాలి ఈయనగారి పని అనుకుంది. ఆమె ఈ విషయంలో ఒక నిశ్చయానికి వచ్చినట్టు అటు తిరిగి పడుకుంది. ఆమె పడుకున్న అరగంటకి కృష్ణతిలక్ మెల్లగా ఆ గదిలో ప్రవేశించాడు. ఆమె మంచం మీద అటు తిరిగి పడుకోవడం చూసి తేలిగ్గా నిట్టూర్చాడు. లైట్ ఆర్పి తను మంచం మీద పడుకున్నాడు. భార్య పడుకున్న తీరు, శరీర వంపులు ఒక్క క్షణం పరిశీలనగా చూశాడు. గుండెల్లో కోరికలు ఒక్కసారి ఉప్పెన్లా పొంగినా తమాయించుకున్నాడు. మంజు పట్ల అతనిలో అప్పుడప్పుడు వికసితమవుతున్న అనురాగం, వాంఛ శిలాసదృశ్యంగా అణిగిపోయి వాటి స్థానంలో కసి, కోపం తలెత్తుతుంటాయి. తల్లి తండ్రి కూడా ఈమెను క్షణం భరించలేకపోతున్నారు. అందుకే తనని పిలిచి చెప్పారు, ఈ అమ్మాయి ఇంట్లో ఉండడం చాలా ప్రమాదం. ఏం తెలియనట్టు మంజుని వెంటబెట్టుకుని అమలాపురం తీసుకెళ్లి అక్కడే రెండు రోజులు ఉండమని చెప్పి తనని వచ్చేయమని వారి సలహా. ఆ తర్వాత తనని తీసుకువెళ్లమని ఆమె ఉత్తరాలు రాసినా తనకి సెలవు లేదు, వీలు చూసుకుని తీసుకువెళతానని రాస్తుంటాడు. ఇక అంతే, తీసుకురావడం ఉండదు. ఆమె అక్కడే బ్రతుకు వెళ్లబుచ్చేటట్టు చేస్తాడు. కృష్ణతిలక్ హృదయం భారం తగ్గినట్టు తేలిగ్గా గాలి పీల్చుకున్నాడు. ఆ రోజు పది గంటలకి మంజుకి ఫోన్ వచ్చింది. ఫోన్లో మాట్లాడిన వెంటనే ఆమె తయారయ్యి ఆటో తెమ్మని బయలుదేరి వెళ్ళిపోయింది. వెళ్ళిన ఆమె మధ్యాహ్నం రెండు గంటలకు గానీ రాలేదు. అప్పటికే శ్రీపతిరావు గారు ఇంటికొచ్చి భోజనం చేసి పడుకున్నారు. ఆ రాత్రి ఏడు గంటలకి హాల్లో శ్రీపతిరావు గారు పేపర్ చదువుతూ కూర్చున్నారు. పద్మావతమ్మ కూడా ఆయనకెదురుగా ఉన్న సోఫాలో కూర్చుంది. కృష్ణతిలక్ మేడ మీద ఉన్నాడు. మంజు హాల్లోకొచ్చి మామయ్యగారు అని పిలిచింది. ఏంటి అన్నట్లు పేపర్లో నుండి తలెత్తి చూశారాయన. మంజు రెండు చేతులు కట్టుకుని ఠీవీగా నిలబడి ఆయన వైపు చూస్తూ అడిగింది, మీకెప్పుడు ఏ ఊరు చూసి రావాలనుండదా? ఆ మాట వినగానే ఆయన సర్దుకుని కూర్చున్నాడు. కోడలు ఉన్నట్టుండి ఆ ప్రశ్న ఎందుకు వేసిందో ఆయనకు అర్థం కాలేదు. అందుకే ఆయన మౌనంగా ఉండిపోయారు. ఇంట్లో అలా కూర్చుంటే ఏం తోస్తుంది? ఈ వయసులో నాలుగు పుణ్యక్షేత్రాలు చూసి రాకూడదు? ఎంతసేపు డబ్బు మీదే శ్రద్ధ ఉండకూడదు. దేవుడి మీద భక్తుండాలి అంది చిరునవ్వుతో. కోడలి మాట వింటూనే ఆ దంపతులిద్దరూ క్షణంసేపు నోట మాట రానట్టు అవాకైపోయారు. రాని నవ్వు బలవంతంగా పెదవుల మీదకు తెచ్చుకుని నవ్వారు. నిజమే, నువ్వు చెప్పిన మాట కూడా నిజమేనమ్మా అన్నారాయన.
అయితే మీరు రేపే బయలుదేరి పుణ్యక్షేత్రాలు చూసిరండి అంది. ఏమంటావ్ అన్నట్టు ఆయన భార్యవైపు చూశారు. తమని ఇంట్లో ఉండనివ్వకుండా వెళ్ళగొట్టడానికి ఈ ఎత్తు వేస్తోంది అని గ్రహించి కోడలి వైపు మిర్రును చూసి భర్తతో ఏదో అనేలోగానే మంజు ఆవిడకు మాట్లాడే అవకాశం చిక్కనివ్వకుండా తనే మళ్ళీ అంది. రేపు మెయిల్కి తిన్నగా మెడ్రాస్ వెళ్ళడానికి మీకు అత్తగారికి రిజర్వేషన్ చేయించాను. అట్నుంచి తిరుపతి, కంచి, కాళహస్తి ఒకటేమిటి పుణ్యక్షేత్రాలన్నీ చూసిరండి. మళ్ళీ ఈ తారీఖు నాటికి సరిగ్గా నెల రోజుల నాటికి ఇంటికొచ్చేయండి అని చెప్పింది. ఆయన అలాగే అన్నట్టు తల ఊపారు. పద్మావతమ్మకు కోడల్ని నమలకుండా మింగేద్దామన్నంత కోపంగా ఉంది. కాని భర్త ఏమీ అనకుండా అన్నింటికీ అలాగే అని తల ఊపడం ఆవిడకు చిరాకు వేసింది. ఆయన ఏమన్నా అంటే ఆవిడ కూడా కోడల మీద కయ్యమని అనేదే, కాని మౌనం వహించింది. మీకు చేతికి పదివేలుస్తున్నాను. ఇంకా డబ్బు అవసరమైతే నాకు ఫోన్లో గాని వైరు గాని ఇచ్చి తెలియజేస్తే వెంటనే మనీ ఆర్డర్ పంపిస్తాను. ఆయన అలాగే అన్నట్టు తల ఊపాడు. ప్రయాణానికి కావలసిన బట్టలవి సర్దుకోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. శ్రీపతిరావు గారు హుష్ అన్నట్టు సోఫాలో వెనక్కి చేరబడిపోయారు. ఈ కోడలతో నెగ్గలేమన్నట్లు. తమకి చూడాలనిపిస్తే తాము వెళతారు. ఈ అమ్మాయి వెళ్ళమని చెప్పడమేమిటి? ఎప్పుడు ఏ రోజు వెళతాం అని అడగకుండానే రిజర్వేషన్ చేయించేసి రేపే ప్రయాణం అని చెబుతుంది. అంటే తాము ఈ ఇంట్లో ఉండడం ఇష్టం లేదని కదూ దీని అర్థం. పైగా ఏ రోజు ఎప్పుడు రావాలో అన్నీ ఆ అమ్మాయే చెప్పేసింది. ఆయనకు మతిపోయింది. పద్మావతమ్మ కోడల్ని తిట్టుకోవడమేగాక భర్తను కూడా చివాట్లు వేసింది. కోడలు ఎలా అంటే అలా తల ఊపుతారా అని. ఆయన అన్నింటికీ మౌనం వహించారు. మంచితనంగా వెళ్లాలనుకుంటే ఎవరైనా సరే నెత్తిన చేయి పెడతారు. ఈ రోజుల్లో మంచితనం పనికిరాదు. ఆయన నిట్టూర్చారు. కృష్ణతిలక్కి తల్లిదండ్రుల ప్రయాణం సంగతి తెలిసి నిశ్చేషుడై నిలబడిపోయాడు క్షణంసేపు. తల్లి ఎంత చెప్పినా మౌనం వహించి వినడం తప్పితే భార్యను ఏం అనలేకపోయాడు. తండ్రి మాటే లెక్కచేయనప్పుడు తన మాట వింటుందా? తన చేయి దాటిపోయింది. తన చేతిలో ఏమీ లేదు. శ్రీపతిరావు గారు పద్మావతమ్మ ప్రయాణానికి కావలసిన ఏర్పాట్లన్నీ చూసుకోసాగారు. అత్తగారిని మామగారిని రైల్లో ఎక్కించి కారులో ఇంటికొచ్చింది మంజు. ఆమె మనసంతా సంతోషంతో గొంతులై సాగింది. అత్తగారు మామగారు లేరు, ఇంట్లో తను ఆయనే ఉండడం, స్వేచ్ఛగా హాయిగా ఉండొచ్చు అనుకుని మురిసిపోయింది. కృష్ణతిలక్ ఆ రోజు డ్యూటీ నుండి వస్తూనే ముఖం అదోలా పెట్టుకుని వచ్చాడు. ఇంటికొచ్చాక స్నానం చేసి బట్టలు మార్చుకుని క్లబ్బుకు వెళ్లేవాడు. ఆ రోజు అతను ఎక్కడికి వెళ్లలేదు. అలా తన గదిలోనే పడుకున్నాడు. మంజు భోజనానికి పిలిస్తే వెళ్ళి భోజనం చేసొచ్చాడు. గదిలో సోఫాలో కూర్చుని ఆఫీసుకొచ్చిన ఉత్తరం తీసి మళ్ళీ మళ్ళీ చదవసాగాడు. తన ఫ్రెండ్ రాసిన ఉత్తరం అది.
డియర్ కృష్ణ తిలక్, అక్కడంతా కులాసా అని తెలుస్తాను. నీకు ఒక ముఖ్య విషయం తెలియజేయడానికి ఈ ఉత్తరం రాస్తున్నాను. నేనిప్పుడు ఒక పని మీద హైదరాబాద్ వెళ్తున్నాను. ఇంతకుముందు నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఒకళ్ళ ద్వారా ఒక విషయం తెలిసింది. వసుధ హైదరాబాదులో ఉద్యోగం చేస్తోందని, పెళ్లి కాలేదని తెలిసింది. ఆనాడు మనం విన్న సంగతులన్నీ ఒట్టి అబద్ధాలు. వసుధకి పెళ్లి కాలేదట. నేను హైదరాబాద్ వెళ్ళి ఆమె ఎక్కడ ఉద్యోగం చేస్తుందో, ఇంటి అడ్రస్ ఏమిటో అన్నీ తెలుసుకుని నీకు ఉత్తరం రాస్తాను. నీకు ఆమెపై చాలా కోపంగా ఉందని నాకు తెలుసు. నిజమే, మనం ఆనాడు విన్న మాటలను బట్టి ఆమెను అంతా అలాగే అసహించుకుని పొరబడ్డాం. కానీ అది నిజం కాదు. నేను మళ్ళీ ఉత్తరం రాస్తాను. మీరిద్దరూ మళ్ళీ ఒకటవ్వాలని నా కోరిక. మరుంటాను, నీ రమణారావు. ఆ ఉత్తరాన్ని పదే పదే చదువుకున్నాడు. రమణారావుకి తనకి పెళ్ళైనట్లు తెలీదు. వసుధని మరిచిపోలేక తనింకా అలా ఉండిపోయాడు అనుకుంటున్నాడు కాబోలు. అతని పెదవుల మీద నిర్లిప్తతను వ్యక్తం చేసే నవ్వు త్రుటికాలం మెరిసి మాయమైంది. వసుధ అందాల రూపం అతని కళ్లల్లో కదలసాగింది. వసుధకి ఇంకా పెళ్లి కాలేదా? మరి తనకెందుకలా తెలియజేసింది? అయితే తనని ఆమె ఇంకా ప్రేమిస్తోందా? అతని మనసు ఆ క్షణంలో ఆనందంతో నిండిపోయింది. అంతకుముందు ఆమెపై ఉన్న కోపం కరిగిపోయింది. అందాల వసుధ తన చేతుల్లో ఉన్నట్టు భ్రాంతిలో పడి మత్తులో పడిపోయాడు. అడ్రస్ తెలిస్తే రెక్కలు కట్టుకు వెళ్ళి ఆమె ముందు వాల్దామనిపిస్తోంది. ఆమంటే అనురాగం కట్టలు తెంచుకుంది ఆ క్షణంలో. అంతలో అతనికి మంజు గుర్తుకొచ్చింది. ఆమె తన అర్ధాంగి, తాళికట్టిన భార్య. ఎలా ఈమెను వదుల్చుకుని తను వసుధని చేరుకోవడం? ఆలోచిస్తున్న అతని బుర్ర గిర్రున తిరగసాగింది. అటు ప్రేమించిన స్త్రీ వసుధ, ఇటు పెళ్లాడిన స్త్రీ మంజు. ఎవరు తన జీవితంలో ఉండేది? ప్రేమ పవిత్రమైందా? పెళ్లి పవిత్రమైందా? అతని మనసులో ఘర్షణ మొదలైంది. కొద్దిసేపటికి ప్రేమ పవిత్రమైంది అని తోచింది. తాము ఇద్దరూ మనసులు ఇచ్చిపుచ్చుకున్నారు. పెళ్లి చేసుకోకపోయినా పెళ్లి చేసుకున్నట్లే లెక్క. మంజు అంటే అతనికి ఏమాత్రం ఇష్టం లేదు. ఆమెకు అంతే. అంత మాత్రాన మూడు ముళ్ల బంధం ఇద్దరినీ కట్టి ఒకటి చేస్తుందా? మంజు మనసులో ఉన్న వ్యక్తి మహేంద్ర కావచ్చు, లేదా ఇంటికి ఫోన్ చేస్తున్న అతను కావచ్చు. ఆమె మనసులో ఉద్దేశం తెలుసుకుని వాళ్ల దగ్గరకు ఆమెను పంపేసి తన వసుధని తన దగ్గరకు తెచ్చేసుకుంటాడు తను. కృష్ణ తిలక్ తేలిగ్గా గాలి పీల్చుకున్నాడు. అతని గుండెల నిండా సంతోషం పొంగి పొర్లుతోంది. ఉత్తరం జాగ్రత్తగా దాచాడు, భార్యకు కనిపించకుండా. సోఫాలో కూర్చున్న అతని ఆలోచనలు అలా గాలిలో ప్రయాణం చేస్తూ వసుధని చేరుకున్నాయి. వసుధ! సంతోషంతో అతని మనసు నిలవలేదు. అప్రయత్నంగా చేతులు చాపి ఆమెను హృదయానికి హత్తుకున్నాడు. అబ్బా వదలండి! సిగ్గుగా ఆమె విడిపించుకోబోయింది. అతను వదల్లేదు. ఆమెకు ఊపిరి తిరగనివ్వకుండా ఉకిరిబికిరి చేశాడు. నిన్ను విడిచి క్షణం ఉండలేను అంటూ తనను తాను మరిచిపోయాడు. ఒడిలో ఉన్న ఆమెను చేతుల మీద లేవనెత్తి మంచం మీద అపురూపంగా పడుకోబెట్టి ఆమె గుండెలకు తలాంచుకోబోయే సమయంలో కృష్ణతిలక్ వీపుపై ఎవరో చెళ్ళున చరిచినట్టయింది.
ఆమె ముఖం ఒక్కసారి తేరిపారా చూశాడు. ఆమె వసుధ కాదు, మంజు. అతనికొక్కసారే ముచ్చెమటలు పోశాయి. అదేమిటి చిత్రంగా ఉంది. తను దగ్గరకు చేర్చుకుంది వసుధను కాదా? మంజు తన గదిలో ఎప్పుడు ప్రవేశించింది? తన దగ్గరికి ఎలా వచ్చింది? తనకు తెలియకుండా ఆమెను వసుధ అనుకుని దగ్గరకు లాక్కున్నాడా? మంజుకి ముఖం చూపించలేనట్టు క్షమించు మంజు అంటూ గిరుక్కున వెనుతిరిగాడు. అతను అలా తనను వదిలివేయడంతో ఆకాశం నుండి ఒక్కసారిగా కింద పడినట్లయిందామెకు. అతను తనని హృదయానికి హత్తుకోగానే శరీరం విద్యుత్ ప్రవహించినట్టయి మనసు మత్తెక్కింది. తనంటూ ఇంకేమీ మిగలకుండా అతనిలో ఐక్యమైపోవాలన్నంత బలమైన కోరిక కలిగింది ఆమెలో. అతనిలో కలిగిన కోరికల్ని ఉద్రేకాల్ని అదుపులో పెట్టుకోలేక శరీరంలో నరాలన్నీ తెగిపోతున్నట్టుగా అనిపించసాగింది. వెనక్కు తిరిగి ఆమెను చేతులతో చుట్టేసి తన కోరిక తీర్చుకుందామా అన్నంత బలమైన కోరికది. అతి కష్టం మీద ఆ కోరికను అదుపులో పెట్టుకుంటూ ఒక్కడుగు ముందుకు వెయ్యబోయాడు. మంజు చటుక్కున అతని చేయి పట్టుకుంది. ఆగిపోయి వెనక్కి తిరిగి చూశాడు. మనమిద్దరం భార్యాభర్తలం, మీరా సంగతి మరిచిపోతున్నారు అంటున్న ఆమె కంఠం జీరబోయింది. అతని చేతిని పట్టాపిన ఆమె చెయ్యి కొద్దిగా వణికింది. నన్ను క్షమించు మంజు అంటున్న అతని కంఠస్వరం బరువుగా ధ్వనించింది. ఆమె చెయ్యి మృదువుగా విడిపించుకోబోయాడు. మంజు అతని చెయ్యి వదలకుండానే లేచి నిలబడింది. మీ మనసులో ఏదైనా బాధుంటే నాకు చెప్పండి, నేను అర్థం చేసుకుంటాను. అంతేగాని నన్ను దూరంగా ఉంచకండి. మీకు దూరమయ్యి నేను బ్రతకలేనండి అంటూ అతని గుండెల్లో తలదూర్చి కన్నీళ్లతో బ్రతిమలాడింది. అతని మనసులో బాధ సుడులు తిరుగుతుంటే చేతులు రెండు కిందకు వాల్చేసి కళ్ళు మూసుకున్నాడు క్షణంసేపు. చెప్పండి, నేనంటే మీకెందుకు కోపం? ఈ ప్రశ్నకు సమాధానం నేను చెప్పలేను మంజు అంటూ ఆమెను చెయ్యి పట్టి దూరంగా నెట్టేసి వెళ్లి సోఫాలో పడుకున్నాడు. మంజు క్షణంసేపు బొమ్మలా నిలబడిపోయింది. పైట చెంగుతో కళ్ళు తుడుచుకుని మనసు రాయి చేసుకుని వెళ్లి మంచం మీద పడుకుంది. ఆ రాత్రంతా తన దురదృష్టాన్ని తలచుకుంటూ మౌనంగా రోదించసాగింది. ఎన్నాళ్ళిలా? ఈ పెళ్లి తను ఏమి ఆశించి చేసుకుంది? తండ్రి పరువు కాపాడడం కోసం తన మెడకి తానే ఉరిపోసుకుందా? అతని మనసులో ఏముంది? మెల్లగా తెలుసుకోవాలని నిశ్చయించుకుంది. అతని మనసులో ఏముందో తెలుసుకుంటేనే గాని ఈ సమస్య పరిష్కారం కాదు అనుకుంది.